న్యూస్ కి స్వాగతం ప్రధాన మంత్రి కౌశల్య కేంద్ర స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా అవకతవకలకు పాల్పడిన ఎనర్జీ రిసోర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ద్వారా నిర్వాహకులను పోలీసులు అరెస్ట్ చేశారు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయం ప్రెస్ మీట్ నిర్వహించి నిందితులను అరెస్ట్ చేసి వివరాలను వెల్లడించారు నిందితుల వివరాలు ఒకరి మల్లికార్జున్ హైదరాబాద్ రెండు సలీం జా నరసంపేట మూడు వెంకటేష్ నర్సంపేట నాలుగు దేవేందర్ మంచిర్యాల రికవరీ చేసినటువంటి వస్తువులను కూడా ఫేక్ ఫింగర్ ప్రింట్ని ఫేక్ ఫింగర్ ప్రింట్ తయారీకి సంబంధించినటువంటి మెటీరియల్ను అభ్యర్థుల అటెండెన్స్ రిజిస్టర్ను మరియు డాక్యుమెంట్లను ల్యాప్టాప్ బయోమెట్రిక్ మిషన్ను రికవరీ చేశామని తెలియజేశారు ఇస్లాంలో ముఖ్య సూత్రధారులైనటువంటి కు చెందిన సాహిల్ మరియు హైదరాబాద్ కు చెందిన ఆవుల శ్రీనివాస్ ను తదుపరిచారు ఇక అనంతరం అరెస్ట్ చేయడం జరుగుతుందని తెలిపారు కమిషనరేట్ ఆఫ్ రామగుండం ఆల్ దర్యాడ్స్ మనకు కమిషనరేట్లో ఒక చీనింగ్ కేస్ యాక్చువల్లీ ఇది ప్రధానమంత్రి కౌశల్ కేంద్ర అనే ఒక స్కీమ్ ఉంది ఇది ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది ఇది స్కిల్ డెవలప్మెంట్ అంతకుముందు మీరు గమనించుంటారు ఆంధ్రాలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ కేస్ అయింది సో ప్రధానమంత్రి కౌశల్ కేంద్ర దాంట్లో स्की डेवलपेंकीम स्कीा चिना चीन वृत्ल लाइक से सोलार पैनल रिपेर कैमरा रिपेर इलाक अवर्स कोई हंड्रेड अवर्स फोर हंड्रेड अवर्स हंड्रेड अवर्स दिन फीजुटी अच्छे गवर्नमेंट पे सेंट्रल गवर्नमेंट पे जैसे टोटल से गोवेट स्कीम టోటల్ సెంట్రల్ గవర్నమెంట్లో ఈ కి ఇంతమందికి అని ట్రైనింగ్ ఇస్తే దానికి సర్టిఫికేట్ ఇస్తారు ఆ సర్టిఫికేట్ నుంచి వాళ్ళు అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కోసము ఉపయోగపడతారు దాంట్లో భాగంగా లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ నుంచి అక్కడ ఒక ఏజెన్సీస్కి ఇస్తాయి కొన్ని డిఫరెంట్ ఏజెన్సీస్కి ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తాయి దాంట్లో భాగంగా మనకి ఇక్కడ కూడా ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది టాస్క్ కి సో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను పాసెస్ చేసి తర్వాత మా డీసీపీ గారికి తర్వాత ఫోర్స్ సిఐకి చెప్పిన తర్వాత కొద్దిగా దాని వర్కౌట్ చేసిన తర్వాత ఇక్కడ మంచి కూడా ఒక కేంద్రం ప్రధానమంత్రి కౌశల్ కేంద్రం జరుగుతుంది దాంట్లో నిజానికైతే మూడు వందల అరవై మంది ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ పొందాలి వాళ్ళకి అక్కడ కాంట్రాక్ట్ ఇచ్చారు కానీ మూడు వందల ఇరవై మందికి కాను ఓన్లీ యాభై మంది దాంట్లో అటెండెన్స్ అవుతున్నదని చెప్పి తెలిసింది దెన్ మేక్ మేడ్ డిపాయ్ ఆపరేషన్ డెకా ఆపరేషన్ చేసినప్పుడు దాంట్లో ఆ కేంద్రం అనేది నిజానికి తను ఒక యాభై మంది వస్తూ పోతూ ఉన్నారంటే దాని తర్వాత ఎవరైతే రీసెంట్గా ఏం చేసిందంటే గవర్నమెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ కంపల్సరీ ఉంటే తప్ప అది అప్లోడ్ చేయాలి వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ యొక్క ఫింగర్ ప్రింట్ అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్ తీసుకున్నట్టు నిర్ధారించి దానికి వాళ్ళకి ఆ డబ్బులు పంపిస్తున్నారు సో దాన్ని ఇక్కడ స్టూడెంట్స్ లేకపోయినా కానీ వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ని కొత్తగా తయారు చేసి ఒక ఒక మెథడ్లో కొత్తగా తయారు చేసి వెళ్ళి ఆ ఫింగర్ ప్రింట్స్ వేస్తూ ఉన్నారు అంటే అసిఫ్ వాళ్ళు ఆల్రెడీ అటెండ్ అయ్యారు స్టూడెంట్స్ వచ్చారు అటెండ్ అయ్యారు సర్టిఫికారు ఈ కోర్స్ ఫింగర్స్ తయారు చేస్తారు సో ఆ ఫింగర్ అన్ని మనకు సీజ్ చేయడం జరిగింది ఆ ని కూడా మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేసి దీంట్లో వాళ్ళ మొత్తం నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో ఫస్ట్గా దేవేందర్ అని ఇక్కడ మంచిదేయాల యొక్క ఇన్ఛార్జ్ అతని పట్టుకోవడం జరిగింది అతని ఇంట్రాగేషన్ మీద మంచిదే యొక్క ఈ ఇన్ఛార్జ్ మేనేజర్ ఈ యొక్క మల్లికార్జున గారిని పట్టుకోవడం జరిగింది ఆయన కన్ఫ్యూషన్ మీద ఇది ఫింగర్ ప్రింట్ని ఎలా తయారు చేస్తారు చాలా చాలా డేంజరస్ ఒక ఫింగర్ ప్రింట్ని టోటల్గా వేరే మనిషి యొక్క ఫింగర్ ప్రింట్ని యాసిటీస్గా తయారు చేసి ఆ ఫింగర్ ప్రింట్ వేసినట్టు చేయడం అనేది ఇంకా దీన్ని దీని రివర్టేషన్స్ ఎన్ని రకాలుగా ఉంటుందో ఆలోచించండి మనము ఏం ఎమ్లా వాడచ్చు ఇంకెక్కడ వాడవచ్చు ఇంకెక్కడ వాడచ్చు మొత్తం ఐడెంటిటీయే మొత్తం టోటల్గా మారిపోతారు మన ఐడెంటిటీని మొత్తం మనం క్యాప్చర్ చేసేయచ్చు అలాంటిది వీళ్ళు ఫింగర్ ప్రింట్ని ఒక ప్రాసెస్ ప్రాసెస్లో యాడ్ చేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫింగర్ ప్రింట్ని పేపర్ మీద వేసిన తర్వాత దాని మీద కొన్ని కెమికల్స్ వాడే వాళ్ళ దగ్గర ఉన్న కెమికల్స్ వాడి దాన్ని ఇంబోజింగ్ చేసేసి మెషిన్లో పెడితే అది ఫింగర్ ప్రింట్ ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి ఒక చిన్న ఒక రబ్బర్ ఎర్ర ఎరేజర్ లాగా తయారు దాన్ని తీసుకొచ్చి దాని మీద స్కానర్లో పెడితే యాజ్ ఇట్ ఈస్గా మనిషి ఫింగ్ ఫింగర్ ప్రింట్ చేసినట్టు తెలిసిపోతుంది సో అలా తయారు చేశారు తయారు చేసి వాళ్ళు అటెండెన్స్ వేస్తూ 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 ఈ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ని గా తీసుకుంటా ఉన్నారు ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది మన రీసెంట్గా మనం దీన్ని బస్ చేసాము దాంట్లో భాగంగా మనది ఇక్కడ మంచి మూడు వందల అరవై మంది కాను ఒక యాభై మంది మాత్రమే నిజంగా వస్తున్నారు మిగతా అందరివి ఫింగర్ ప్రింట్లు నొంగ వేస్తున్నారు ఇది నియర్లీ స్కామ్ అది మొత్తం ఆల్ ఇండియా లెవెల్ జరుగుతుందా లేకపోతే మన సౌత్ ఇండియా మొత్తం జరుగుతుందా మన స్టేట్ దొరుకుతుందా అని ఇంకా ప్రలోట్ చేయాల్సిన అవసరం ఉంది దాంట్లో భాగంగా ఈ యొక్క మొత్తం డిగింగ్ చేసుకుంటూ ఎవరిది కంపెనీ అని చూస్తుంటే భూపాల్లో ఒక ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది ఆ భూభాల్లో అల్టిమేట్ రిసోర్సెస్ అల్టిమేట్ ఎనర్జీ రిసోర్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ ఆ భూపాల్ కంపెనీ యొక్క యజమాని సాహిల్ అని ఉన్నాడు అతను మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో చేస్తున్నాడు అతను మళ్ళీ సౌత్ ఇండియాలో ఆవు శ్రీనివాస ఇక్కడ సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది అతను ఇక్కడ జంగా తర్వాత హుజురాబాద్లో కూడా ఒక బ్రాంచెస్ ఉన్నాయి అవి మన పరిధిలో రావు కాబట్టి మన పరిధిలో ఉన్నది ఇప్పుడైతే మనం రైడ్ చేసి ఈ యొక్క స్కిల్ అటెండెన్స్ అటెండెన్స్ని మోడిఫికేషన్ చేసి రాకున్న స్టూడెంట్స్ లేకున్నా వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్ని తయారు చేసి వాళ్ళు అటెండెన్స్ వేసి గవర్నమెంట్ నుంచి ఈ యొక్క స్కీమ్లో నుంచి డబ్బులు చీటింగ్ చేసి కొట్టేస్తున్నారు సో దాంట్లో భాగంగా డబ్బులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే సీజర్స్ కూడా ఉన్నాయి ఫింగర్ ప్రింట్ తయారు చేసే ఈ మెషిన్ దాని తర్వాత ఆల్రెడీ తయారు చేసిన ఫింగర్ ప్రింట్స్ అవన్నీ ఉన్నాయి సో అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది ఇది ఫింగర్ ప్రింట్ ఇది ఫింగర్ ప్రింట్ యాసిటిస్ గా ఫింగర్ మన ఫింగర్ ప్రింట్ మొత్తం వచ్చేసేది ఈ ఫింగర్ ప్రింట్ ని మనం స్కానర్ లో పెడితే స్కానర్ లో యాసిటీస్ గా బీపే వచ్చిండెండెన్సీ